ఎన్టీఆర్ జిల్లా నందిగామలో ఫుడ్ కమిషనర్ విజయ Pratap Reddy ఆకస్మిక దాడులు నిర్వహించారు. నందిగామ నెహ్రూ నగర్లోని గిరిజన బాలికల గురుకుల పాఠశాల హాస్టల్లో తనిఖీలు చేశారు. అనంతరం విద్యార్థులతో మాట్లాడి ప్రభుత్వ మెనూ అమలు గురించి అడిగి తెలుసుకున్నారు. గంజి వంచకుండా అన్నం వండాలని వంట చేసేవారికి సూచించారు. నూనె ప్యాకెట్లు, వంట సరుకులు, మంచినీటి వసతిపై తనిఖీ నిర్వహించారు. విద్యార్థులకు చదువు ప్రాముఖ్యతను వివరించి వారు బాగా చదువుకోవాలని ఆకాంక్షించారు. అనంతరం హాస్టల్ తనిఖీపై కమిషనర్ విజయ Pratap Reddy సంతృప్తి వ్యక్తం చేశారు.
అది ఐడియా ఉంది.
గంజి ఒకటి విటమిన్స్ పోతాయి కదా సార్.
అది చెప్పలేదు కదా మళ్ళీ.
మరి
లేదు లేదు సార్, అది
ఇప్పుడు మేడం చెప్తే నువ్వు ఇప్పుడు చెప్తావు.
లేదు సార్, నేను కొండపల్లిలో కూడా నేర్చుకున్నాను.
ఒక వెయ్యి కోళ్ళు వెయ్యి చెవులు నాకు. ఆ? తెలుసుకోండి, విటమిన్స్ ఉన్నాయి, అందుకు నీ గంజి ఉంచితే విటమిన్స్ అందులో వెళ్ళిపోతాయి.
లేదు లేదు.
అవునయ్య.
అర్థమైందండి?
అలాగే అలాగే సార్.
ఆ? మీరు హెడ్ కుక్ ఇక్కడ?
అవును సార్, ఇద్దరం
తను తను.
అదే అది విషయం.
అవునయ్య.
ఎవరన్నా అడిగితే విటమిన్స్ ఉన్నాయండి అందుకు.